హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నా స్టైల్లో ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. ముందు 6 ఎగ్స్ బాయిల్ చేసి ఉడకబెట్టి పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు వేస్తే ఉడకబెట్టేటప్పుడు పెంకు మంచిగా వస్తుందండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎగ్స్, ఆనియన్స్, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, అవి ఎగ్స్కి ఘాట్లు పెట్టుకున్నానండి. ముందు బాండి తీసుకొని అందులో ఆనియన్స్ వేసుకొని కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయ మంచిగా ఫ్రై అవుతుందండి మంచిగా కూడా. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసాను. మంచిగా ఫ్రై చేసుకోవాలండి గోల్డ్ కలర్ వచ్చే వరకు. చిన్నుల్లిపాయ కారం వేస్తానండి ఎగ్స్కి. ఆ స్టైల్లో ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా కూడా చేసుకొని చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం ఎగ్ ఫ్రై? అందులో కొంచెం చిన్నుల్లిపాయలు కూడా దంచి వేసుకున్నాను. చిన్నుల్లిపాయ అంటే చాలా ఇష్టం. ఆయిల్లో ఫ్రై అయితే మంచి మంచి స్మెల్ వస్తుంది. అందులో పచ్చిమిర్చి కూడా వేసేసానండి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కానీ కొంచెం పసుపు వేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అందులోనే ఎగ్స్ కూడా వేసేసాను. ఆనియన్స్ ఫ్రై అయినాయి. నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. చిన్నుల్లిపాయలు, జీలకర్ర, కారం, ఉప్పు వేసి ఒక తిప్పు మిక్సీకి తిప్పేస్తే చిన్నుల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. ఎగ్స్ బాయిల్డ్ వేడేసేసి ఫ్రై అయినాక అందులో కారం పొడి వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవటం అంతేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. రైస్లో బాగుంటుంది, పప్పుచారు కానీ పప్పు కానీ ఉన్న దాంట్లో సైడ్ డిష్గా కూడా బాగుంటుంది చాలా. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఎగ్ ఫ్రై? ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నాలా ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.